ఉప్పెనతో 100 కోట్ల వసూళ్లు రాబట్టిన హీరోయిన్ గా ఫోకస్ అయింది కృతి శెట్టి. ఈ ఏడాది టాలీవుడ్ లో మెరిసిన ఈ కొత్త హీరోయిన్ కోసం పాత ప్రాజెక్టుల ఆఫర్లు వరద పెరిగింది. ఇక పెళ్లి సందడి హీరోయిన్ sreeleela కూడా 4 సినిమాల్లో అవకాశాలు వచ్చాయట. ఈ ఇద్దరు పూజా హెగ్డే, రష్మిక మందన్న ఆఫర్లకు ఎసరు పెట్టేస్తున్నారట.
sreeleela చేసింది ఒకే సినిమా. శ్రీకాంత్ వారసుడు రోషన్తో పెళ్లి సందడి అంటూ టాలీవుడ్ మీద దాడి చేసింది. ఈ మూవీ హిట్ కాకపోయినా ఫెయిల్యూర్ టాక్ తెచ్చుకున్న sreeleela కు మాత్రం ఆఫర్ల వరద పెరిగింది. ఫెయిల్యూర్ మూవీలో మెరుపులా మెరిసి వరుసగా అవకాశాలు పట్టేసుకుంటోంది. యంగ్ టైగర్ ఎన్టీఆర్తో కొరటాల శివ తీసే మూవీలో ఆఫర్ పట్టేసిందట sreeleela. ఆల్రెడీ ఇందులో ఆలియా భట్ హీరోయిన్ అంటూ ప్రచారం జరుగుతోంది. మరోవైపు ఆలియా డేట్స్ అడ్జస్ట్ కాకపోవడంతో sreeleela కు ఆఫర్ అందిందనే మరో ప్రచారం షురూ అయింది. లేదు సెకండ్ హీరోయిన్ అంటూ కూడా గుసగుసలు పెరిగాయి. sreeleela ప్రజెంట్ మాస్ మహారాజా రవితేజతో ధమాకా మూవీలో కూడా మెరవబోతోంది. అలా ఇటు మాస్ మహారాజా అటు యంగ్ టైగర్ ఆఫర్లతో ఒక్కసారిగా స్పీడ్ పెంచింది. నిజానికి కొరటాల శివ తారక్ మూవీలో పూజా హెగ్డే అనుకున్నారు. కానీ ఇప్పుడు తన ఆఫర్కే ఎసరు పెట్టింది sreeleela. పూజా హెగ్డే ఆఫర్లను sreeleela ఎగరేసుకుపోతుంటే కృతి శెట్టి వచ్చి రష్మిక అవకాశాలకు గండి కొడుతోంది. ఉప్పెనతో వచ్చి రాగానే 100 కోట్ల వసూళ్లు రాబట్టి స్టార్గా మారిపోయిన కృతి ప్రజెంట్ నానితో శ్యామ్ సింగ్ రాయ్, రామ్తో లింగుస్వామి మూవీ, అలానే బంగారాజులో నాగచైతన్య సరసన మెరుస్తుంది. సుధీర్ బాబుతో ఆ అమ్మాయి గురించి మీతో చెప్పాలి సినిమా చేస్తున్న కృతి శెట్టి నితిన్తో మాచర్ల నియోజకవర్గం మూవీలో మెరవబోతోంది. అయితే రామ్ లింగుస్వామి సినిమా అలానే మాచర్ల నియోజకవర్గం మూవీలో కూడా రష్మికనే హీరోయిన్ అనుకున్నారు. కానీ ఆ అవకాశాన్ని కృతి శెట్టి ఎగరేసుకుపోయింది.